Koo Koo TV.
Gyanpur అనే ఒక ఊరు ఉంది. అక్కడ ఒక 80 ఏళ్ల ముసలి ఆవిడ ఉంటుంది. ఆవిడ పేరు విద్యావతి. నిజానికి ఆవిడ కుటుంబంలో చాలామంది ఉంటారు. కాని వాళ్ళందరూ ఆవిడ పేరు మీద ఉన్న భూములు, ఆస్తుల కోసమే ఉంటారు. అందుకని ఆవిడికి బాగా సేవలు చేస్తారు. ఒకరోజు ముసలావిడ కాళ్ళు 7 ఏళ్ల టింకు నొక్కుతూ ఉంటాడు. అప్పుడు టింకు ఇలా అంటాడు, బామ్మా, నేను మీ కాళ్ళు నెల రోజుల్నుంచి రోజూ నొక్కుతున్నాను. ఇక మీరు చెప్పండి, నాకు మీరు ఎన్నెకరాలు రాస్తారు? చాలే అల్లరి వెధవా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను నా ఆస్తిపాస్తుల కోసమే ప్రేమిస్తున్నారు. లేకపోతే నా గురించి ఎవరూ పట్టించుకోరు. టింకు అక్కడ్నుంచి హడావిడిగా వెళ్ళిపోతాడు. విద్యావతి తన గదిలో నుంచి బయటికి తోటలోకి వెళ్ళటం మొదలుపెడుతుంది. అప్పుడే అందరికంటే చిన్న కొడుకు వరుణ్ ఇలా అంటాడు.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా? పద, నేను నిన్ను తీసుకెళ్తాను. ఇవాళ నీకు నేను భోజనం బయట పెట్టించాను. చలికాలం కదా, బయట ఎండలో కూర్చుని భోజనం చేయొచ్చు.
ఆ తప్పకుండా, పద, నన్ను తీసుకువెళ్ళు. వరుణ్ తన తల్లి విద్యావతిని ప్రేమగా బయటికి తీసుకువెళ్లి కూర్చోబెడతాడు. ఆవిడకి తన చేతులతో భోజనం పెడతాడు. నాకు నువ్వు మాత్రమే అందరికంటే ప్రియమైన కొడుకువి. నీకు ఎటువంటి స్వార్థమూ లేదు. నువ్వు నాకు ఎంతో సేవ చేస్తావు. భగవంతుడు నిన్ను దీర్ఘాయుష్యుణ్ణి చెయ్యాలి. నీకంతా మంచే జరగాలి. <laughs>
నాకు నీ ఆశీర్వాదం ఉందమ్మా. నా ప్రపంచం భగవంతుడు ఇంకా నీ ఆశీర్వాదంతో చాలా బాగుంది.
వరుణ్ 40 ఏళ్ల ఒంటరివాడు. తను కష్టపడేవాడు, వాళ్ళమ్మని చూసుకునేవాడు. కాని ఈ విషయం వల్ల వరుణ్ పెద్దన్నయ్య రమాశంకర్ ఎప్పుడూ కుళ్ళుకునేవాడు.
చూసావు కదా నువ్వు, వరుణ్ అమ్మని తన మాయమాటలతో ఇరికిస్తున్నాడు.
అదే కదా, నేను కూడా అదే అంటున్నాను. భూములు, ఆస్తులు అన్నీ కూడా వరుణ్ పేరు మీదకి రాసేస్తారేమో. మీరు అందరి మొహాలు చూస్తూ కూర్చోవాలి. ఆ మాట వినగానే రమాశంకర్ తన తమ్ముడు వరుణ్తో ఇలా అంటాడు.
ఇక కుదరదు, చాలా ఆపు. నేను నీతో ఇంట్లో ఉండలేను. ఆస్తి పంపకాలు జరగాలని నేను కోరుకుంటున్నాను. నా వాటా నాకిచ్చేయండి. నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను. కానీ అన్నయ్య, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు కుటుంబంలో అందరితో కలిసి ఉండాలనుకోవటం లేదా? నాకు ఇక శక్తి లేదు. నేను మీ ఇద్దరు మొహాలు చూడాలనుకోవడం లేదు.
ఆ మాటలన్నీ ఆ సమయంలో విద్యావతి వింటూనే ఉంటుంది. తను తన పెద్ద కొడుకు మాటల్ని విని దానికి ఏకీభవిస్తుంది. తప్పంతా నాదే బాబూ. నేను ఇదే ఇంట్లో నీ వేలు పట్టుకొని నీకు నడవటం నేర్పించాను.
నువ్వు ఆడుకోవడానికి బొమ్మలు కొనిచ్చాను, నీకు మాటలు నేర్పించాను. ఇక ఇప్పుడు నువ్వు మాట్లాడ్డం, నడవటం, ఆడటం నేర్చుకున్న తర్వాత నాతోనూ నీ తమ్ముడు జీవితంతోనూ ఆడుకుంటున్నావు కదా. చాలా బావుంది. దానికి రమాశంకర్ ఏవైనా అనేలోగా అక్కడికి ఒక వకీలు ఆస్తిపాస్తుల పేపర్లు తీసుకుని వస్తాడు.
రండి లాయర్ గారు, చెప్పండి ఏంటి విషయం? నాకు తెలిసిందేంటి అంటే ఆస్తిపాస్తులన్నీ మీ నాన్నగారు ఇంటి పెద్ద కొడుకైనా అంటే నీ పేరు మీదకు రాశారని. ఇక వరుణ్ పేరు మీద ఒక చిన్న గుడిసెను మాత్రమే రాశారు. అది తోటలో ఒక మూలన ఉంటుంది.
ఎప్పుడైతే లాయర్ కాగితాలు చదువుతాడో రమాశంకర్ సంతోషంతో ఆకాశాన్ని అందుకున్నంత సంతోషిస్తాడు. కాని వరుణ్ చాలా బాధపడతాడు.
ఇప్పుడు మీరు విన్నారు కదా, నాన్నగారు ఆస్తి మొత్తం నా పేరు మీద రాశారు. నాకు అంతా బాగా తెలుసు. నువ్వు లాయర్కి డబ్బులు ఇచ్చి నువ్వు ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకున్నావు.
రమాశంకర్ తన ముసలి తల్లిని ఇంకా తమ్ముడిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు. విద్యావతి ఇంకా వరుణ్ ఎంతో బాధపడుతూ తన తండ్రి రాసి ఇచ్చిన ఆ గుడిసె ఉన్న చోటికి వెళ్ళిపోతారు. నన్ను క్షమించు బాబూ, నేను నీకు ఆస్తిపాస్తులు ఇవ్వలేకపోయాను. ఆ ఆస్తి మొత్తం మీ అన్నయ్య మోసం చేసి కాజేశాడు.
నువ్వు అసలేం మాట్లాడుతున్నావమ్మా? మీ ప్రేముంది కదా నాకు. నీ ప్రేమ కంటే నాకు ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ కాదు.
ఒకరోజు సాయంత్రం వేళ రమాశంకర్ తన ఇంటికి వెళ్తాడు. అప్పుడు తన భార్య కోపంగా ఇలా అంటుంది. నాకసలు అర్థం కావడం లేదు, మామయ్య గారు ఆస్తి మొత్తానికి మిమ్మల్నెందుకు వారసుణ్ణి చేశారు?
ఇందులో అర్థం చేసుకోవటానికేముంది? నీ ఎదురుగానే లాయర్ గారు వీలునామాను చదివి వినిపించారు కదా.
ఒకవేళ అదే నిజమైతే మీ తమ్ముడు మీ అమ్మతో పాటు ఎక్కడైతే గుడిసెలో ఉంటున్నాడో ఆ చోటు కూడా మీ నాన్నగారిదే కదా. మరి వీల్నామా ప్రకారం ఆ చోటుకి కూడా మీరే కదా యజమానవుతారు.
నువ్వు అసలేమంటున్నావు?
అరే, నేను ఏమంటున్నాను అంటే, మీరు మీ అమ్మని తమ్ముడిని ఆస్తిపాస్తుల నుంచి బయటికి గెంటేసినప్పుడు వాళ్ళకి మీ పొలంలో గుడిసె వేసుకునుండే హక్కు ఎక్కడ్నుంచొస్తుంది?
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు. ఈ విషయం నాకు అసలు తట్టనే లేదు. నిజానికి వరుణ్ ఎప్పుడూ నాకు వ్యతిరేకంగా అమ్మకి ఏదో ఒకటి చెప్తూనే ఉండేవాడు. తనకు సరైన గుణపాఠం చెప్పటానికి ఇప్పుడు నాకు సరైన సమయం వచ్చింది. నిన్ను రేపే వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి కూడా తరిమేస్తాను.
మరుసటి రోజు రమాశంకర్ గుడిసె దగ్గరికి వెళ్తాడు. రమాశంకర్ ముసలితల్లి విద్యావతి, తన తమ్ముడు వరుణ్ సంతోషిస్తారు.
నాకు తెలుసు నన్ను చూసి మీరిద్దరూ సంతోషించడం లేదు అని.
నువ్వసలు ఏం మాట్లాడుతున్నావ్ బాబూ?
నువ్వు నిజానికి నన్ను నా ఇంట్లో నుంచే తరిమేశావు. కాని మర్చిపోకు, నేను ఒక తల్లిని, నువ్వు నా సంతానం. ఇవాళ నేను నిన్నే గుర్తు చేసుకుంటూ ఉన్నాను.
అదంతా వదిలేయమ్మా. నేనిక్కడికి మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఇవాళే మీరు ఈ గుడిసెను ఖాళీ చేయాలి. ఎందుకంటే ఈ చోటు నాన్నగారిది. నాన్నగారు ఆస్తి మొత్తానికి నన్నే వారసుణ్ణి చేశారు. ఇక మీదట ఈ చోటు కూడా నాదే అవుతుంది.
ఆ మాట చెప్పి రమాశంకర్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. విద్యావతి తన కొడుకు వరుణ్తో అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
అమ్మా, అన్నయ్య మనల్ని ఇక్కడి నుంచి కూడా తరిమేశారు. మనకిప్పుడు ఉండటానికి చోటు కూడా లేదు. మనం ఎక్కడికి వెళ్ళాలమ్మా?
నువ్వేం బాధపడకు బాబూ, భగవంతుడి మీద నమ్మకం ఉంచు. నీకు తెలుసా, ఆ భగవంతుడు ఎవరికైనా చాలా పెద్దగా ఇవ్వాలి అనుకుంటే అప్పుడు వాళ్ళని ఇలాగే పరీక్షిస్తూ ఉంటాడు. విద్యావతి తన కొడుకు వరుణ్తో పాటు ఊరికి దగ్గర్లో ఉన్న అడవి సరిహద్దుల్లో గుడిసె వేసుకుని ఉంటుంది. ఆ గుడిసె చుట్టుపక్కల వాతావరణం చాలా స్వచ్ఛంగా పచ్చగా ఉంటుంది.
అమ్మా, మనమిద్దరం ఇక్కడి నుంచి కూడా వెళ్లాల్సిన అవసరం ఉండదు కదా.
నువ్వేం బాధపడకు బాబూ, అడవి ఎవ్వరికీ సొంతం కాదు. మనిషికి ఈ ప్రపంచం మీద మోహమాయలతో మనసు నిండిపోయినప్పుడు అతడు అడవినే ఆశ్రయిస్తాడు. ఈ అడవి అందరినీ తనలోకి కలుపుకుంటుంది.
అదంతా సరేనమ్మా, కాని ఇప్పుడేం చేయాలి? అన్నయ్య ఆస్తి మొత్తం కాజేశాడు. నాకసలు ఏ పని రాదు కదా.
ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంచు బాబూ, ఆయనే అంతా సరిచేస్తాడు. నువ్వొక పని చెయ్యి, ఆలోగా ఏదైనా చిన్న పని చేసుకో. నాకు నమ్మకం ఉంది, ఈ కష్టాలు మనకి శాశ్వతంగా ఉండిపోవు.
నువ్వు చెప్పింది నిజమే. నా వయసు 40 ఏళ్ళు కావచ్చు, కానీ నేనింకా ఆరోగ్యంగా ఉన్నాను. కనీసం కూలిపనే చేయొచ్చు కదా.
ఆ రోజు నుంచి వరుణ్ కూలిపని చేయటం మొదలు పెడతాడు. రోజూ సాయంత్రం కూలిపని చేసొచ్చి సంపాదించిన డబ్బులను తన తల్లి చేతుల్లో పెడతాడు. అప్పుడప్పుడు నీకు నా మీద చాలా కోపం వస్తూ ఉంటుంది కదా, నేను నీకసలు ఏమీ ఇవ్వలేదు అని. ఈ వయసులో నువ్వు కూలిపని చెయ్యాల్సి వస్తోంది.
అలా ఆలోచించకమ్మా. నా జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బుకి ప్రాముఖ్యత ఇవ్వలేదు. నా జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైంది నీ ప్రేమే, నీ ఆశీర్వాదమే నాకు సర్వస్వం.
అలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు వరుణ్ కూలిపని చేస్తూ ఉన్నట్టుండి కాలుజారి పడతాడు. తనకి చాలా పెద్ద గాయమవుతుంది. కొంతమంది కూలీలు తనని ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్తారు. వరుణ్ కాలి నుండి రక్తం కారుతూ ఉంటుంది.
ఏం కాలేదమ్మా, ఉన్నట్టుండి కాలు జారింది, నాకు గాయమయ్యింది.
ఏదో కాస్త నొప్పిగా ఉందిలే, తగ్గిపోతుందిలే.
నువ్వేం బాధపడకు బాబూ. తెల్లవారేలోగా నీ గాయం పూర్తిగా నయమైపోతుంది. నేనిప్పుడే వస్తాను. ఆ మాట చెప్పి విద్యావతి అడవిలోకి వెళ్తుంది. నిజానికి విద్యావతి వాళ్ల నాన్న తన కాలంలో చాలా పెద్ద వైద్యులు. విద్యావతి చిన్నతనంలో తన తండ్రితో పాటు వెళ్లి అడవిలో మూలికల గురించి చాలా విషయాలు తెలుసుకుంది. కొన్ని ఆకులని విద్యావతి వరుణ్ దగ్గరికి తీసుకొస్తుంది. వాటిని నూరి వరుణ్ కాలికి రాస్తుంది.
ఇదేంటమ్మా?
ఇది మూలికల లేపనం బాబూ.
నువ్వు ఎప్పుడైతే దీన్ని నా గాయం మీద వేశావో అప్పుడే నాకు చల్లగా అనిపించింది. నొప్పి పూర్తిగా మాయమైనట్టు అనిపించింది.
నువ్వేం కంగారు పడకు బాబూ. తెల్లవారేసరికి నీ కాలికసలు గాయం అయినట్టుగానే తెలీదు. ఉదయం వరుణ్ లేచి చూసేసరికి పూర్తిగా ఆశ్చర్యపోతాడు. తను చూస్తే తన కాలు పూర్తిగా నయమైపోయి ఉంటుంది.
అమ్మా, నా కాలు మీద గాయమైన ఆనవాలు కూడా లేదు. ఈ పని పెద్ద పెద్ద డాక్టర్లు కూడా చేయలేరు. నువ్వెలా చేశావు?
ఆయుర్వేదము, మూలికల జ్ఞానం ఎన్నో ఏళ్లుగా ఉంది బాబూ. ఈ జ్ఞానాన్ని నేను నా తండ్రి, తాతగారి దగ్గర నేర్చుకున్నాను. జ్ఞానం ఎప్పుడూ కూడా వృధాగా పోదు. అది ఇప్పుడు నాకు ఉపయోగపడింది.
అమ్మా, నువ్వు చాలా అద్భుతమైన డాక్టర్వి. ఈ ఊళ్ళో చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతోమంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళి చాలా విసిగిపోతున్నారు. నువ్విక్కడ కూర్చునే వాళ్ళకి వైద్యం చేయొచ్చు.
చెయ్యొచ్చు బాబూ, కాని నాకు భయంగా ఉంది. ఒకవేళ నేను చేసిన వైద్యం విఫలమయ్యింది అంటే నా పేరుతో ముడిపడి ఉన్న నా తండ్రి పేరు కూడా నాశనమవుతుంది.
లేదమ్మా, నాకు నీ మీద పూర్తిగా నమ్మకం ఉంది. నీ జ్ఞానం ఏదైతే ఉందో ఈ ప్రపంచంలో అటువంటి జ్ఞానం చాలా తక్కువ మందికి ఉంటుంది. నాకు మంచి జరిగింది కదా, నాకు పూర్తి నమ్మకం ఉంది నీ వైద్యం ఇంకొంతమందికి లభించాలి అని.
ఆ రోజు తర్వాత వరుణ్ ఊరందరికీ చెప్తాడు. ఎవరికైనా డాక్టర్ దగ్గర ఎటువంటి ఫలితమూ కనిపించలేదంటే వాళ్ళు తన తల్లి దగ్గరికి రావచ్చు అని. 3 రోజుల తరువాత ఒక సన్నని వ్యక్తి విద్యావతి దగ్గరికి వరుణ్తో పాటు వస్తాడు.
నాకు కడుపులో చాలా ఇబ్బందిగా ఉంటుందమ్మా. నేను పట్నంలో పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించుకున్నాను. కానీ అందరూ ఏమన్నారు అంటే నీకు వైద్యం అసాధ్యమని, జీవితాంతం పాలు తాగి గడపాలి అని.
నీ చెయ్యొకసారి చూపించు. విద్యావతి ఆ వ్యక్తిని పరీక్షిస్తుంది. ఎంతో రహస్యంగా నవ్వుతూ ఇలా అంటుంది, నేను నీకు కొన్ని మూలికలను ఇస్తాను. నువ్వు ఉదయం ఆ మూలికల్ని వేసుకోవాలి. 3 రోజుల వరకు ఏమీ తినకూడదు. 3 రోజుల తర్వాత నీకు చాలా ఆకలిగా ఉంటుంది. ఆ తర్వాత నీకు ఏది తినాలనిపిస్తే నువ్వది తినచ్చు. ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. 3 రోజుల తర్వాత అదే వ్యక్తి తిరిగొచ్చి విద్యావతితో,
మీరు ఎలాగైతే చెప్పారో నేను అలాగనే చేశాను. నేను ఎన్నో ఏళ్ల నుంచి నేతి పరాటాలు పప్పు తినలేదు. నేనిప్పుడు కడుపు నిండా తిన్నాను. నాకే సమస్య రాలేదు.
ఇక నువ్వు నీ డాక్టర్తో టెస్ట్ చేయించుకో.
మీ దగ్గరకు రావడానికి ముందు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత అతను ఆశ్చర్యపోయాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదని అతను అన్నాడు. నీకు ఎవరు వైద్యం చేశారు? నీకు పూర్తిగా నయమైందని అన్నారు. నేను మీకు అసలు చెప్పలేదు. నేను చాలా ధనవంతుణ్ణి.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి బోలెడంత డబ్బు విద్యావతికి ఇస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊర్లో ఒక మహమ్మారి విస్తరిస్తుంది. దానికి వైద్యం చేయడం అసాధ్యమవుతుంది. ఒక వ్యక్తి దగ్గుతూ విద్యావతి దగ్గరికి వస్తాడు.
నన్ను కాపాడండి అమ్మా, ఊరంతా మహమ్మారి విస్తరించింది. డాక్టర్లు పేషెంట్లకు వైద్యం చేయలేకపోతున్నారు.
నువ్వేం కంగారు పడకు, నీకు పూర్తిగా నయమవుతుంది. నీకు నేను వైద్యం చేస్తాను. విద్యావతి ఆ వ్యక్తికి వైద్యం చేయడం మొదలుపెడుతుంది. అతను కోలుకుంటాడు. కొన్ని రోజుల్లోనే ఊరి వాళ్లందరూ కూడా విద్యావతి దగ్గరికి వైద్యం చేయించుకోవడానికి వస్తారు. విద్యావతి వైద్యం వల్ల ఊరంతా ఆరోగ్యంగా మారుతుంది. అందరూ విద్యావతిని మ్యాజిక్ ముసలి డాక్టర్గా గుర్తుపెట్టుకుంటారు. కొన్ని రోజుల తర్వాత విద్యావతి కొడుకు రమాశంకర్ తన భార్య ఇంకా 7 ఏళ్ల కొడుకు టింకుతో పాటు వస్తాడు. టింకుని చూడగానే విద్యావతి సంతోషిస్తుంది. ఎలా ఉన్నావు నాన్నా టింకు? నువ్వు బానే ఉన్నావు కదా? నేను నిన్ను చాలా గుర్తు చేసుకుంటున్నాను బామ్మ. నేను నాన్నతో ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను నేను బామ్మని కలవాలి అని. చివరికి ఇవాళ నన్ను తీసుకొచ్చారు. మీ నాన్న తప్పకుండా ఇక్కడికి ఏదో పనిమీదే వచ్చుంటాడు బాబూ. అప్పుడే విద్యావతి చూసేసరికి రమాశంకర్ కళ్లల్లో కన్నీళ్లు ఉంటాయి. తన కొడుకు కళ్లల్లో కన్నీళ్లు చూసి విద్యావతి మనసు తల్లడిల్లిపోతుంది. ఏవైంది బాబూ? నీ కళ్లల్లో ఈ కన్నీళ్లెందుకు?
నేనిక్కడికి నేను చేసిన దానికి క్షమాపణ అడగటానికి వచ్చానమ్మా. వరుణ్ చెప్పింది నిజమే. నేను లాయర్కి డబ్బులిచ్చి వరుణ్ వాటాలోని ఆస్తిని కూడా నా పేరు మీదకు రాయించుకున్నాను. దానికి నాకు భగవంతుడు శిక్ష విధించాడు. నేను, నా కొడుకు, నా భార్య మహమ్మారికి బలైపోయాము.
కంగారు పడకు, నువ్వు పూర్తిగా కోలుకుంటావు. నాకు నమ్మకం ఉంది మీరు మా అందర్నీ మూలికలతో సరిచేస్తారు అని. ఆ రోజు తర్వాత విద్యావతి రమాశంకర్, అతని భార్య ఇంకా మనవడికి వైద్యం మొదలుపెడుతుంది. కొన్ని నెలల్లోనే డాక్టర్ రమాశంకర్ని ఆరోగ్యంగా చూస్తాడు. ఆ కుటుంబమంతా కూడా మళ్లీ ఒకటిగా కలిసి సంతోషంగా ఉంటారు. ఇక అలాగే విద్యావతి దేశ విదేశాల వరకు ప్రసిద్ధి చెందుతుంది. దేశ విదేశాల్లోని పెద్ద పెద్ద డాక్టర్లు విద్యావతి నుండి మూలికల గురించి తెలుసుకోవడానికి వస్తూ ఉంటారు. విద్యావతి అందరికీ మూలికల గురించి చెప్పడం మొదలుపెడుతుంది. ఆయుర్వేద లాభాల గురించి కూడా చెప్తుంది.
Koo Koo TV.